హాయ్ ఫ్రెండ్, శ్రీరంగం గుడి చూపిస్తున్నాం. తమిళనాడు రాష్ట్రంలో ఉంది రాజగోపురం. ఇండియాలోనే అతి పెద్ద రాజగోపురం. స్టార్టింగ్ పూలతో తులసిమాలతో స్టార్ట్ చేసాం. లోపలికి ఈ గుడి విశేషం ఏంటంటే గుడిలోనే ఊరు ఉంటుంది. ఊర్లో గుడి ఉండడం కాదు, గుడిలోనే ఊరు ఉంటుంది. ఒక ఊరు మొత్తం ఇక్కడే ఉంటుంది. ఉదయమే వచ్చాము దర్శనానికి. చాలా పెద్ద గుడి అండి. ఇంకో గోపురం. ఈ గుడి మొత్తం 21 రాజగోపురాలు ఉంటాయి. కృష్ణుడి గుడి అండి, చిన్న కృష్ణుడు, బాలకృష్ణుడు. ఇంకో గోపురం.
ఏనుగండి. 10 రూపీస్ ఇస్తే ఆశీర్వదిస్తుంది. చాలా తెలివైన ఏనుగు. ఒకరికి 10 ఇస్తే ఒకరికే, ఇంకొకరు నించున్నా ఆశీర్వదించదు. వాటికి ట్రైనింగ్ అలా ఇస్తారు. లోపలికి మా ఫ్రెండ్. చాలా పెద్ద గుడి. గుడి తీయడానికి, వీడియో తీయడానికి చాలాసేపు పట్టిందండి. ధ్వజస్తంభం, ఇంకో రాజగోపురం. లోపలికి దర్శనం టైమింగ్స్ అండి. మేము 6:30కి వచ్చాం లోపలికి. గుడికి దర్శనం టైమింగ్స్లో ఉదయం పూట వస్తే మంచిదండి. ఎందుకంటే ఏనుగు, నల్ల ఆవు, తెల్ల గుర్రం అవన్నీ కనిపిస్తాయి. ఉదయం దర్శనంలోనే కనిపిస్తాయి అవి. మళ్ళీ మరుసటి రోజు ఉదయం కనిపిస్తాయి. ఏనుగు ఎదురుగా తెల్ల గుర్రం, పక్కన నల్ల ఆవు ఉండిద్దండి. దీనికి స్టోరీ తెలిస్తే కామెంట్ చేయండి. క్యూ లైన్ స్టార్ట్ అయింది. దర్శనానికి మాత్రం చాలా పెద్ద లైన్ ఉంది.
దర్శనానికి చెప్పాను కదండి, చాలా పెద్ద లైన్ ఉంది, చాలా టైం పట్టింది, 3 గంటల పైనే పట్టింది. దర్శనం మాత్రం ఇలా చూస్తే అలా వెంటనే లాగేశారు. లైన్లో నిలబడినంతసేపులో ఒక్క సెకండ్ చూడనిచ్చారు, లాగేశారు. మాకైతే దర్శనం సరిగ్గా అవ్వలేదండి. గుడి వెనక వైపు ఆయన పాదాలు. జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం అండి శ్రీరంగనాథుడు. ఇప్పటికీ రాత్రిపూట విభీషణుడు వచ్చి దర్శించుకుంటూ ఉంటాడు అని ప్రసిద్ధి అండి, ఇక్కడ చెప్తుంటారు. దర్శనం అయిపోయిందండి. 8:50కి అయ్యింది దర్శనం. దర్శనం టైమింగ్స్.
శంకరాచార్యులు వారి గుడి ఉంటుందండి ఇక్కడ. ఆయన దేహం ఉంటుంది. ఆయన దేహం ఇప్పటికీ అలాగే ఉందంటారండి. లోపలికి వెళ్ళగానే మంచి సుగంధాల వాసన వస్తుంది. ఆయన శరీరం పాడవకుండా అవన్నీ వేసినట్టున్నారండి. శ్రీరంగనాథం వచ్చినప్పుడు కంపల్సరీ 50 రూపాయలండి టికెట్. పైన మనకి 21 రాజగోపురాలు కనిపిస్తాయి. మిస్ అవ్వకుండా చూడండి. ఒక మనిషికి 50 రూపాయలు. 21 రాజగోపురాలు పైకెక్కితే అన్నీ కనిపిస్తాయి. ఒకే ప్లేస్లో అన్నీ చూడొచ్చు. ఇంత దూరం వచ్చినప్పుడు ఇది కంపల్సరీ చూడండి. చెప్పాం కదండి దర్శనం సరిగ్గా అవ్వలేదని మళ్ళీ వెళ్తున్నాం. ఈవినింగ్ ఇంత దూరం వచ్చాం, దర్శనం సరిగ్గా అవ్వలేదు కదా అని మళ్ళీ దర్శనానికి బయలుదేరాం.
తాళమేసి ఉన్నాయి, పొద్దున్న తెరిచున్నాయి గుళ్ళు బయటవి. ఇంకా టైం అవ్వలేదు అనుకుంటా. రాజగోపురం అండి, 13 స్టేర్లు. వస్తే కంపల్సరీ చూడాల్సింది రాజగోపురం ఒకటి. మన ఇండియాలోనే అతిపెద్ద రాజగోపురం. గుడిలోనే ఊరు, ఊరిలో గుడి కాదు, గుడిలోనే ఊరు ఉంటుంది. దర్శనం క్యూ లైన్ మళ్ళీ అంతే టైం పట్టిందండి. ఉదయం ఉన్నట్టే ఉన్నది. దర్శనం అయిపోయింది. బ్యాక్ సైడ్ ఆయన పాదాలు. ఉదయం చూడలేదండి శ్రీకృష్ణుడు. ఆంజనేయ స్వామి. కుంటి గోద, గుడ్డి చేప. వీటికి స్టోరీ ఉందండి, తెలిస్తే కామెంట్ చేయండి. ఉదయం లాగే ఉన్నారు, ఈవినింగ్ కూడా జనాభా. మా దర్శనం అయిపోయింది. నైట్ పూట ఇంకా బాగుందండి గుడి లైటింగ్స్తో.
ఆ, లోపల అది.
ఉదయం కన్నా నైట్ ఇంకా ఇంకా బాగుంది.
అది లోపల. లోనే కనబడుతుంది.
ఇది గుడి ఇటువైపు అండి. బయట వైపు నైట్ టైం లైటింగ్స్తో రాజగోపురాలన్నీ చాలా బాగున్నాయండి. లైట్ల వెలుగులో. ఇది వీటి దగ్గర 5 ఫింగర్స్ పెట్టి అటువైపు దర్శనం దేవుడు కనిపించాలండి గుడి వైపు. మాకైతే కనిపించలేదు, అంటే గుడి కట్టేశారు. బాయ్ అండి, బయటకు వచ్చేస్తున్నాం, ఇంకా చీకటి అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబర్ చేయండి ప్లీజ్.